అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నిన్న కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవడం జరిగింది. అంతకుముందు మిచాంగ్ తుఫాను అయితే బీభత్సం అయితే సృష్టించింది. ఇక ఇప్పటికే వర్షాలు అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే కుదిపేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ జిల్లాల్లో మరి కాసేపట్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపాయి. ఇక ఈరోజు మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి అనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు తీవ్ర వర్షాలు అయితే దంచి కొడుతున్నాయన్నమాట. మనకు ప్రజా జీవనాన్ని అయితే అస్తవ్యస్తం చేస్తున్నాయి, రైతులనైతే మరీ ఇబ్బంది పెడుతుంది ఈ తుఫాను. ఈ నేపథ్యంలో మనకు గత వారం రోజుల నుంచి కురిసినటువంటి మిచాంగ్ తుఫాను, దాని ప్రభావంతో కురిసినటువంటి వర్షాల వల్ల రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక నిన్నటి నుంచి చూసుకుంటే మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు అయితే ఉన్నాయో తిరుపతి, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, మనకు చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో అయితే నిన్నటి నుంచి కూడా తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆకాశం మేఘావృతమై ఉంది. ఎక్కడ చూసినా కూడా మనకు ఈదురుగాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. ఈ నేపథ్యంలో మరొక అల్పపీడనం ఏర్పడనుందని మనకు 20 నుంచి 25వ తేదీ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మొత్తానికైతే మరొక 4 రోజులు లేదా 5 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.